Sangam ZP హైస్కూల్లో ఆత్మకూరు ఆర్డీవో మధులత, ఆత్మకూరు డిఎస్పి కోటారెడ్డి పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేశారు. పోలింగ్ కేంద్రాల్లో వసతులను పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ కోటారెడ్డి మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించేందుకు గట్టి చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో గట్టి నిఘా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. నియోజకవర్గంలో 5 చెక్పోస్టులు ఏర్పాటు చేశామని తెలిపారు. ఇప్పటికే డివిజన్ పరిధిలో 42 లక్షల రూపాయలు సీజ్ చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రమాదేవి, సిఐ రవినాయక్, ఎస్ఐ నాగార్జునరెడ్డి, ఎంఈఓ జానకిరాం తదితరులు పాల్గొన్నారు.
ఈ బిల్డింగ్ లోనే లోపల ఆ గోడకు పెట్టించేస్తే చాలా. దీన్ని ఇటు నుంచి పెట్టేయాలి మేడం.
స్ట్రైట్ పెట్టేసి
స్ట్రైట్.
స్ట్రైట్ అంత దూరం ఉంది కదా,
లేడీస్ ఎక్కువ ఉంటే ఒక 5 మందిని మేడం, జెంట్స్ ఒక ముగ్గురిని.
ఇది
ట్యాంకుల దగ్గర పట్టుకున్న పోయి రాసి.
బారికేడ్స్ కట్టడానికి ఇబ్బంది, జనాలు తిరగడానికి ఇబ్బంది. అందుకని మేము స్ట్రైట్గా కట్టిస్తాం.
ఓకే, నమస్కారం అండి. ఈరోజు మేము ఆర్డీఓ గారు, మేయరు, మా సిబ్బంది మొత్తం అన్ని ఈ పోలింగ్ స్టేషన్స్ లొకేషన్స్ చూస్తూ ఉన్నాం. అంటే 3 పోలింగ్ స్టేషన్స్ కంటే ఎక్కువ ఉన్న ప్లేస్లో ఎలా బ్యారికేడింగ్ చేసి ప్రికాషన్స్ ఎట్లా తీసుకోవాలనే దాని మీద చూస్తూ ఉన్నాం. తర్వాత అట్లే చెక్ పోస్టులు కూడా ప్రాపర్గా చెకింగ్ చేస్తాం లేదనేది కూడా చెక్ చేస్తున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఫ్రీ ఫెయిర్గా ఎలక్షన్ జరిగేదానికోసం మేము ఇవన్నీ ప్లాన్లు ముందస్తు జాగ్రత్తగా తీసుకున్నాం. సమస్యాత్మక కేంద్రాలు ఏమైతే ఉన్నాయో అవి అన్ని విజిట్ చేస్తున్నాం పర్సనల్గా చూసి అక్కడ ఎక్కడ ఎట్లా బ్యారికేడింగ్ చేసుకోవాలి, తర్వాత రేపు ఫ్యూచర్లో రేపు ఎలక్షన్ రోజు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకునే దానికోసం ముందు జాగ్రత్త చర్యలు ఏమేమి తీసుకోవాలని చూస్తాం. వెరిఫై చెక్ పోస్టులు ఈ ఆత్మకూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి 5 చెక్ పోస్టులు రన్ అవుతున్నాయి. ఒకటి మర్రిపాడు, ఆదూరుపల్లి, చేజర్ల దగ్గర, తర్వాత ఇక్కడ సంగం, హసనాపురం, నెల్లూరు ఆపురం, ఇట్లా 5 మొత్తం చెక్ పోస్టులు నియోజకవర్గాలు జరుగుతాం. ఇప్పటి వరకు సుమారుగా ఆత్మకూరు సబ్ డివిజన్లో మొత్తం మా సబ్ డివిజన్లో వచ్చేసి నియర్లీ 42 lakhs ఇప్పటివరకు సీజ్ చేయడం జరిగింది.